ఆ మన కావేరిని ఆ రౌడీలు తీసుకెళ్ళిపోయి వెంటనే దేవాకి ఫోన్ చేస్తే దేవా అంటాడు, అది పారిపోకుండా చూడండి అంటే లేచే ఓపిక కూడా లేదండి ఆమెకి అంటే, నిజం చెప్పించే దమ్ము రావాలి మనకి పదండి అని చెప్తే ఇంకా పాపం కావేరి అలాగే స్పృహ లేకుండానే అంటే అసలు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటుంది. ఈలోపు చిన్ని వాళ్ళ మామయ్య రాగానే పట్టుకుని ఏడ్చి అమ్మని చూశానని వాళ్ళు ఎవరు కిడ్నాప్ తీసుకుని తీసుకెళ్ళిపోయారు అంటే, మరి కార్ నెంబర్ చూసారంటే చూశానని చెప్పేసి కార్ నెంబర్ ఇచ్చేసరికి అప్పుడు సత్యం బాబు లాయరు పిల్లలు అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్కి చెప్తే అప్పుడు పోలీస్ ఆయన అంటాడు, అయితే తప్పించుకోలేదు, ఎవరు కిడ్నాప్ చేశారు ఆ కావేరిని అని చెప్పేసి అంటారు అనమాట. అవును సార్ మరి ఎలాగా అంటే వాళ్ళు డమ్మీ నెంబర్లు పెట్టుకుని తిరుగుతారు, మంచి నెంబర్లు పెట్టుకోరు, మేము ఎట్లయినా ఎతుకుతాం మీరు ఎతకండి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఆ, ఆ, సత్యం బాబు లాయర్ కలిసి వెతుకుతూ ఉంటారు. పోలీసులు ఇంకో వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు చందు అంటాడు, చిన్ని నువ్వు కామ్గా ఉండు బాధపడకు అంటే ఈ లోపు ఏమవుతుంది, అలా వెళ్తూ ఉంటే మన రాజు వస్తూ ఉంటాడు అనమాట. చిన్ని దండం పెట్టుకుందామని అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటే అంటుంది, ఎవరో ఒకళ్ళు మా అమ్మని కాపాడే వాళ్ళని చూపించమ్మా అనగానే వెంటనే అక్కడ ఆ, బాలరాజు కనిపిస్తాడు అనమాట. అప్పుడు ఆ, చ- చిన్ని అనుకుంటుంది బాలరాజే మా అమ్మని కాపాడతాడేమో అంటే, ఏంటి చిన్ని స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడున్నారేంటి అంటే చ- చిన్నికి ప్రాబ్లం వచ్చింది అంటే చిన్ని అంటుంది రెండు చేతులు జోడించి, మా అమ్మ నువ్వే కాపాడాలి రాజు, మా అమ్మని ఎవరో కిడ్నాప్ చేసేసారు అంటుంది. చెప్పంగానే షాక్ అయిపోతాడనమాట బాలరాజు. ఏమైందమ్మా అసలు ఏమైంది అంటే, ఏముంది మా అమ్మని ఎవరో కిడ్నాప్ చేశారు, ఆ కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతున్నారంటే నేను తీసుకొస్తాను మీ అమ్మని, మీ అమ్మ బొమ్మ గీసివ్వు అంటే సరే అని చెప్పేసి బొమ్మ గీయడం స్టార్ట్ చేస్తుంది. కరెక్ట్గా బొమ్మకి కళ్ళమ్మట నీళ్లు పడతాయి అనమాట. నీళ్లు పడేసరికి బొమ్మ చెరిగిపోతే మీ అమ్మ మీ కళ్ళల్లో నీళ్లు మీ అమ్మ కళ్ళల్లో చూస్తున్నాను అనగానే ఇంక చిన్ని పాపం బొమ్మ గీయలేక నేను బొమ్మ గీయలేను రాజు నా వల్ల కాదు అని ఏడుస్తుంటే, పర్లేదమ్మా నా ఏం బాధపడకు, మరి కిడ్నాప్ చేస్తున్న వాళ్ళ కార్ నెంబర్ కానీ ఇంకేమైనా గుర్తుందా నీకు అని అంటాడు అనమాట. అంటే "ఆ, నాకు గుర్తుంది నేను బొమ్మ గీసి చూపిస్తానని చెప్పేసి ఆ, అంటే నువ్వు బొమ్మ గీసి చూపించు నేను ఖచ్చితంగా తీసుకొస్తానంటే బొమ్మ గీసి చూపించేసరికి ఆ బొమ్మ చూసిన తర్వాత రా రాజుకి పెట్రోల్ బంక్ దగ్గర కనపడ్డ వాళ్ళు గుర్తొస్తారు. ఓహో వీళ్ళు ఆ కొవ్వూరు బ్యాచ్ గాళ్ళే అని చెప్పేసి హాఫ్ టికెట్తో చెప్తే అంటాడు, మీ అమ్మని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి వాళ్ళు బయలుదేరతారనమాట. అంటే కావేరిని కాపాడబోయేది ఎవరో కాదు, బాలరాజే. తన సొంత భర్త కన్న తండ్రి కాపాడబోతున్నాడు.